హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న చేప కొమ్ము కోనము. ఇది చీరాల ఏరియాలో మేము వెళ్ళిన బోటుకు పడిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకసారి చూడండి, వీడియో మొత్తం చూడండి. చేప పెద్ద చేప వస్తుంది చూడండి, అదిగో కనబడుతుంది కదా, లాగుతున్నారండి మనోళ్ళు. ఓకేనా? ఓకే చూడండి. ఇలాంటి చేపలు చూడాలంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి పెద్ద చేప. దాన్ని అలా ఎందుకు కొడుతున్నారంటే అది ఒకసారి తిరగబడిందంటే వీళ్ళకి దెబ్బలు తగిలేస్తాయి, దాన్ని చంపేస్తున్నారు ప్రజెంట్. చూడండి ఎంత పెద్ద చేప. సో ఇలాంటి చేపల్ని మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని పేరు కొమ్ముకోనము. ఇది చీరాల్లో వేటండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్?